Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఈ ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనమని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహా,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి. మీకు చూపిస్తాం మేము.
ఓహో,
మీరు రండి, మేము తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను. ఒక్కొక్క మొక్కను పరిచయం చేస్తాను, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను తెలియజేస్తాను.
అది ఓకే. అంటే ఒక్కొక్క మొక్క దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరణ.
ఆ ఏ వ్యాధి మీద ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది అని నేను వివరించి చెప్తాను, మీకు చూపెడతా చూపిస్తాను.
ఓహోహో, ఓకే, సరే, అక్కడికి వెళ్దామా మరి?
తప్పకుండా వెళ్దాం మేడం.
ఓకే. ఆనందం గారు, ఈ చెట్టు, ఈ మొక్క దేనికి ఉపయోగపడుతుంది, మన బాడీలో ఏం ఉపయోగపడుతుంది ఈ మెడిసిన్ వల్ల?
ఓకే, ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్కమ్మ.
ఏం చెట్టు అని పేరేంటి అసలు?
ఇది నల్ల ఈశ్వరి.
నల్ల ఈశ్వరి. ఓకే,
మనము ఎక్కడున్నామంటే ప్రస్తుతానికి గాంధారి ఖిలాలో ఉన్నాం. ఇది గాంధారి గుట్ట ఇది.
అవునవును.
మరి ఇక్కడ నుంచి ఈ విలువైనటువంటి ఔషధ మొక్కను మనం తీసుకున్నాం. మరి చూడండి, మరి ఇక్కడే ఉంది చెట్టు.
ఎస్,
ఆ గుట్టలో విపరీతమైనటువంటి విస్తారమైనటువంటి ఔషధ మొక్కలు దాగి ఉన్నాయి. అవిని వెతికి తీయడము, తీసుకోవడము, తీసుకురావడము, మెడిసిన్ తయారు చేయడము చాలా కష్టంతో కూడుకున్న పని.
కష్టంతో కూడిన పని.
మరి అడవి ప్రాంతాల్లో ఇట్లాంటి ఔషధ మొక్కలను మేము వెతికి మరి డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్లకు మెడిసిన్ తయారు చేసి
ఇది కూడా మనకి డయాబెటీస్లో ఉపయోగపడుతుంది.
చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే ఓకే, ఆహా ఆహా, డయాబెటీస్తో పాటు ఇంకేమేమి?
దీని వేరుని మనం తీసుకోవాలి. దీని వేరుని తవ్వి పాము కాటు కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఓ ఓకే ఓకే.
పాము కాటు చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అంటే ఈ ఆకు వల్లనండి?
ఆ ఆకు కాదండి, వే ఏరు తీసుకోవాలి, వేరు తీసుకోవాలి.
ఏరు. ఓకే.
మరి ఈ ఆకులు కూడా పనిచేస్తాయి. మరి ఇది దీని కాయలు మనం చూడవచ్చు, ఈ విధంగా గుత్తులు గుత్తులుగా ఉంటాయి.
ఓకే.
మరి కాయలు మనం చూసినట్లయితే ఇందులో అయితే గింజలు చూడండి, గింజలు ఈ విధంగా గింజలు ఉంటాయి,
ఆ కాయ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అవునవును. ఎస్.
తప్పగా ఉంటాయి. మరి దీని పువ్వుల్ని మనం చూసినట్లయితే మరి నాగస్వరం పాడేటువంటి బుర్ర ఉంటుంది కదా, ఆ విధంగా ఆ పువ్వులు ఉంటాయి.
అవునవునవును. ఓకే ఓకే ఓకే.
మరి పాము పడిగలాగా.
ఆహాహా.
కాబట్టి ఇది పాము కాటుకు చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది.
ఉపయోగపడుతుంది డయాబెటీస్కి.
దాంతోపాటు డయాబెటీస్కు చాలా బాగా పనిచేస్తుంది మేడం.
ఇంకా?
మరి కడుపు నొప్పులకు కూడా పనిచేస్తుంది.
ఆహాహా. ఓకే.
నెలసరి సమయంలో స్త్రీలకు ఇది చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది.
ఓహోహో.
మరి ఇంకా మనం దీన్ని చూసినట్లయితే దీని వేరుని గనుక మనము అమావాస్య రోజు తెల్లవారే సమయానికే వచ్చి, సూర్యోదయం కాకముందు వచ్చి దీని వేరుని తవ్వి తీసుకొని శుభ్రంగా కడిగి చూర్ణం చేసి మరి నీటిలో కలిపి తీసుకున్నట్లయితే మరి డయాబెటీస్ పూర్తిగా నార్మల్లోకి వస్తుంది.
ఉమ్. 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 ఓకే. అయితే అమావాస్య రోజే ఎందుకు అలాగా?
సూర్యుని యొక్క ప్రభావం దీని మీద పడుతుంది కాబట్టి గ్రహాల యొక్క శక్తి దీనిలో ఉంటుంది.
Okay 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 okay.
కాబట్టి ఆ రోజే దీన్ని తీసుకోవాలి, ఎందుకంటే దీనిలో అధికంగా ఆ పవర్ ఎక్కువ ఉంటుంది.
Power powers ఉంటాయి. Okay okay. So అయితే ఇప్పుడు అన్ని చోట్ల యథావిధంగా చెప్పుకున్నట్లు చెట్టు దొరకదు మనకి ఇలా అడవి ప్రాంతాల్లో తప్ప.
ఆ విధంగా చెట్టు దొరకదు, తెలిసిన వారికి తెలుసు.
సో మరి ఇలాగా ఇది దీనికి రీప్లేస్గా మన దగ్గర మందు ఉందో ఆయుర్వేదిక్లో?
ఇప్పుడు మనము మేము తయారు చేసామండి దీని వేరుని తీసుకెళ్ళి చూర్ణం చేసి మేము మెడిసిన్ తయారు చేసాం. ఆ మెడిసిన్ మా దగ్గర ఉంది, మీరు చూడవచ్చు మేడం.
ఓకే
ఇది అండి మధునాశిని పౌడర్, ఇది డయాబెటీస్ స్పెషల్ మెడిసిన్.
ఓకే ఓకే.
అది ఈనాడు ప్రపంచవ్యాప్తంగా చాలామంది దాన్ని వాడుకుంటా ఉన్నారు.
వా,
డయాబెటీస్ పేషెంట్లు మంచి రిజల్ట్ వస్తుంది.
మంచి రిజల్ట్ కూడా వచ్చి ఉంటుంది.
మరి మనము ఉదయం సాయంత్రము ఇరవై రోజులు కనుక వాడినట్లయితే నాలుగు వందలున్న షుగరు రెండు వందలకు వస్తుంది.
ఓకే ఓకే
మరి ఆరు నెలలు కనుక మనము దాన్ని కోర్సు వాడినట్లయితే షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్ వస్తాయి.
ఓకే.
ప్రాంక్రియాస్ గ్రంథి పనితీరు బాగు చేయబడుతుంది.
అయితే ఈ నాకున్న డౌట్ ఏంటంటే ఈ మెడిసిన్ వాడినప్పుడు మనం ఏమైనా ఫుడ్ కంట్రోల్ చేసేది ఉంటుందా, ఏమైనా పథ్యం చేసేది ఉంటున్నాయా?
ఆ పథ్యం చేయాలి madam.
Okay okay ఓకే.
non veg అసలు తినకూడదు, నాన్ వెజ్ ఏం తినకూడదు.
ఈ మెడిసిన్ వాడినప్పుడు నాన్ వెజ్ అసలు ముట్టకూడదు, ఓన్లీ ఆకుకూరలు వెజిటబుల్స్ లాంటివి తీసుకోవాలి.
ఆకుకూరలు వెజిటేబుల్ తింటే సరిపోతుంది.
ఓకే
మరి ఇది మేము ఆయుష్ డిపార్ట్మెంట్లో పరిశోధన చేయించాం.
Okay okay.
Certified medicine madam ఇది.
Proved అయిన మెడిసిన్.
ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఓకే.
మరి హండ్రెడ్ పర్సెంట్ షుగర్ పేషెంట్లకు మరి వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్నీ సరి చేస్తుంది.
ఓకే. అంటే పౌడర్ అవైలబుల్గా ఉంటుంది సార్, ఇందులో మెడిసిన్స్ మెడిసిన్ కూడా ఏమైనా?
అంటే దాంట్లో ఇంకా ఇరవై ఇరవై ఏడు ఔషధాలు ఉన్నాయి మొత్తానికి, కానీ మేము ఇరవై ఏడు ఔషధాలతో తయారు చేసినటువంటి మెడిసిన్ ఇది.
అవునవును.
మరి పరిశోధన చేయించాం. మరి దాని ద్వారా మాకు మంచి మే మేలుకరంగా ఉంటుంది.
Result.
మాకైతే అది నమ్మకమైన మెడిసిన్గా ఉంటుంది. దాన్ని తయారు చేశాం కాబట్టి దానివల్ల మాకు ఎంతో సంతోషం ఉంది.
Okay okay రైట్
కాబట్టి పేషెంట్లకు కూడా చక్కని ఆరోగ్యము కలుగుతుంది. ఆ మెడిసిన్ వాడడం ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుంది. షుగర్తో పాటు పదిహేను రకాలైనటువంటి జబ్బులను సరిచేస్తుంది.
right.
కాబట్టి ఇది వాడుకొని మరి షుగర్ పేషెంట్లు చాలా సంతోషపడతా ఉన్నారు.
Thank you sir. So చూసారు కదా వ్యూయర్స్, విన్నారు కదా. సో ఈ యొక్క మెడిసిన్ వల్ల మనకి లోపల ఏమైనా ఏమైనా జబ్బులు ఉన్నట్లయితే అది వెంటనే తగ్గించేస్తుంది. సో ఎవరైనా షుగర్తో బాధపడుతున్నట్లయితే వెంటనే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.